harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 7వ శ్లోకం, అంటే 2వ అధ్యాయం 20వ శ్లోకం. నజాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యశాశ్వతోయం పురాణో న హన్యతే హన్యతే శరీరే. హన్యతే నా హన్యతే నశించదు, హన్యతే శరీరే శరీరం నశిస్తుంది, కానీ ఆత్మ నశించదు. ఆత్మకి జన్మము లేదు, మరణము లేదు. స్టార్టింగ్లో ఏమన్నారండి? నజాయతే మ్రియతే వా కదాచిన్, మరణం లేదు, జన్మము లేదు, మరణం లేదు. ఆత్మ ఎప్పుడు శుద్ధిగా ఉంటుంది, దానికి జనన మరణాలతో సంబంధం లేదు. ఈ శరీరానికే జననం మరణం. చిన్నప్పుడు చక్కగా ఉన్నారు, బుజ్జిగా ఉన్నారు, ఆడుకుంటారు. శరీరం గ్రోత్ వచ్చే కొద్దీ మనలో మార్పులు వస్తాయి. ఆ మార్పులు ఆత్మతత్వాన్ని బోధించేలాగా ఉండాలి, ఆత్మతత్వాన్ని స్వీకరించేలాగా ఉండాలి, కానీ వేరే విధంగా పరితపించకూడదు. నాలెడ్జ్ బేస్ ఎంత గొప్పదో చూడండి. మనము చదివే కొద్దీ చదివే కొద్దీ నాలెడ్జ్ ఎక్కడికి పోదు. మనం క్లాసులు పెరిగే కొద్దీ మన వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్ జరుగుతుంది, మనకి నాలెడ్జ్ పెంపొందిస్తుంది. అంతేకాని నాలెడ్జ్ is eternal, తిరుగులేదండి. అదే ఆ నాలెడ్జ్కి ఏమి జనన మరణాలు లేవు కదా, అలాగే ఆత్మకి జనన మరణాలు లేవు. నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి, తిరుగు లేకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యాలి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తున్నాడు, నువ్వు దేని గురించి వ్యర్థంగా నువ్వు బాధపడుతున్నావు, చింతిస్తున్నావు అర్థం లేదు. నువ్వు చెయ్యాల్సిన ధర్మం చెయ్యి. నువ్వు ఎవరిని సంహరిస్తున్నావో వాళ్ళని శరీరాలు మాత్రమే, ఆత్మకి చావు లేదు. అంత క్లారిటీగా చెప్తున్నప్పుడు మనం కూడా ఈ జగత్తులో మనము పుట్టినందుకు మన ధర్మం ఏంటి? నాలెడ్జ్ పెంచుకోవాలి. స్టూడెంట్స్ వరకు ఒక స్టేజ్కి వచ్చాక చదవడం అనేది మాత్రం ఆపకూడదండి. భగవద్ధ్యానం చెయ్యండి. భగవద్ధ్యానం చెయ్యాలి అంటే ముందు శరీరాన్ని గ్రిప్లో పెట్టుకోవాలి. శరీరాన్ని గ్రిప్లో పెట్టుకోవాలి అంటే యోగం చెయ్యాలి. దాంట్లో వాకింగే అవ్వచ్చు, ఎక్సర్సైజే అవ్వచ్చు, మన ఏది ఇవన్నీ తర్వాత మళ్ళీ యోగం చేస్తూ యోగా, అష్టాంగ యోగా, పతంజలి యోగా చేస్తే దాంట్లో మనకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, బ్రీతింగ్ టెక్నిక్స్ ఉన్నాయండి, ప్రాణాయామం అంటాం. అవి చేస్తే మన ఆలోచనలు భగవత్ స్వరూపాని కోసం రెడీ అవుతుంది. అంటే మన శ్వాస షట్చక్రాల నుంచి మనకి వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా మన ధ్యాస భగవంతుడి వైపు మళ్ళుతుంది. ఇది తిరుగులేదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ మనకే తెలుస్తాయి. harekrishna.